గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన వార్తాపత్రికల్లోని ఇంపార్టెంట్ కనుక చూసుకున్నట్లయితే, సో మార్చి మొదటి వారంలోనే గ్రూప్ 1 ఫలితాలు అనేసి ఇవ్వడం జరిగింది. సో ఆ వెంటనే మనకు గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 ఫలితాలు కూడా అనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తం కనుక చూసుకున్నట్లయితే 2734 పోస్టులకు 5,51,247 మంది పోటీ పడ్డారు. అయితే దీంట్లో గ్రూప్ 1లో ఒక్క పోస్టుకు 37 మంది పోటీ అనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గ్రూప్ 2లో కనుక చూసుకున్నట్లయితే సార్ 1:329 వరకు ఉన్నది. గ్రూప్ 3లో 1:196 వరకు ఉన్నది. సో ఎక్కువ పోటీగా కనుక మనకు గ్రూప్ 2లోనే కనబడుతుంది. సో తక్కువ పోటీ గ్రూప్ 1లోనే కనబడుతుంది సార్. ఉద్యోగాల ఖాళీలు మిగలకుండా టీఎస్పీఎస్సి వ్యూహాత్మక చర్యలు అంటే ఇక్కడ గ్రూప్ 1 పోస్టులు భర్తీ చేసిన తర్వాత నెక్స్ట్ గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 పోస్టులను భర్తీ చేయాలనేసి సో భావిస్తున్నట్లుగా మనకు సమాచారం ఉన్నది సార్. ఇంకోటి విషయం ఏంటిదంటే ఇక్కడ చూడొచ్చు సార్, మొత్తంగా రాష్ట్రంలో ఇక్కడ చూడండి, రాష్ట్రంలోని తొలి గ్రూప్ 1 సంబంధించినటువంటి తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఎన్నో సో బాలరిష్టాలను దాటుకొని మొదటిసారి గ్రూప్ 1 పరీక్షలను సజావుగా జరిగాయి. ఈ నేపథ్యంలో ఫలితాలను పారదర్శకంగా విడుదల చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయిస్తుందని. సో నిజానికి 2022లో 503 పోస్టుల భర్తీకి తొలిసారిగా గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదలైనప్పటికీ అదే ఏడాదిలో అక్టోబర్లోనే ప్రిలిమ్స్ పరీక్షలు కూడా జరిగాయి. సో జనవరిలో పేపర్ లీకేజ్ వ్యవహారం బయటకు రావడంతో రద్దు చేసి 2023 జూన్లో నిర్వహించారు. తర్వాత బయోమెట్రిక్ తీసుకోలేదని కారణంతో హైకోర్టు ఆ పరీక్షను కూడా రద్దు చేసింది. 2023 డిసెంబర్లో కాంగ్రెస్ సర్కార్ ఏర్పాటయ్యాక ఎన్నికల మేనిఫెస్టో పేర్కొన్నట్లు జాబ్ క్యాలెండర్లో కసరత్తు చేసింది. సో అప్పటికే గ్రూప్ 1 ప్రిలిమ్స్ రెండుసార్లు రద్దవడంతో 2024 ఫిబ్రవరిలో మనకు 63 పోస్టులు కలిపి 566 563 పోస్టులు మనకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ ఇవ్వడం తర్వాత అక్టోబర్ 21, 27 తర్వాత మెయిన్స్ పరీక్షలు. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జూన్ 9న రాష్ట్ర వ్యాప్తంగా ప్రిలిమినరీ కండక్ట్ చేశారు. అక్టోబర్ 21, 27 మెయిన్స్. దీంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు 31,000 మంది అయితే హాజరైన వాళ్ళు 21,000 మంది. తర్వాత 1:15 నుంచి 1:37 వరకు తగ్గిందండి. సో ఇట్లా మనకు గ్రూప్ 2 గ్రూప్ 1 కంప్లీట్ అయిపోయింది ఇట్లా 1:37 దాకా. తర్వాత గ్రూప్ 2లో తగ్గిన హాజరు శాతం. సో గ్రూప్ 2 కూడా యథావిధిగా మనకు చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ 783 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఒక్కో పోస్టుకి 329 మంది పోటీ పడేటట్టుగా ఉన్నది ఇప్పుడు సమాచారం. సో తర్వాత ఇక్కడ చూడండి సార్, గ్రూప్ 3 కూడా 196 మెంబర్స్ పోటీ పడేటటువంటి అవకాశం ఉన్నది. ఈ దీని ప్రకారం ఏంటిదంటే ఎక్కువగా పోటీ మనకి ఎక్కువ కనిపిస్తుంది గ్రూప్ 2 మాత్రమే. తక్కువ పోటీ, అతి తక్కువ పోటీ. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, గ్రూప్ 1 సో ప్రిలిమినరీ స్టేజ్ మాత్రమే హార్డు. సో అది నెక్స్ట్ లెవెల్ మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది ఆ గ్రూప్ 2 గ్రూప్ 3 పోల్చుకుంటే అనేసి ఎప్పటి నుంచో చెప్పాను. సో 563. సో మన రాష్ట్రంలోనే తొలిసారిగా వచ్చినటువంటి గ్రూప్ 1 యొక్క పెద్ద పోస్టులు అండి. సో దీనిని రాసిన అభ్యర్థులు మాత్రం సో కంగ్రాచులేషన్ అండి first of all. So group 1 అనేది ఒక కళ, సో ప్రతి ఒక్కరి కళ. సో అలాంటి పెద్ద పోస్టులను జాబ్ కొట్టాలి అనేది ఒక ఆకాంక్ష ఉంటుంది. సో ఎనీ have exams అయిపోయినాయి, మనకు రిజల్ట్ కూడా ఈ మార్చి మొదటి వారంలో రాబోతుంది. సో అందరికీ కంగ్రాచులేషన్స్. ఇప్పుడు గ్రూప్ 2 కూడా ఏం తక్కువ పోస్ట్ ఏం కాదండి. గ్రూప్ 2 కూడా ఈక్వల్ టు గ్రూప్ 1 లాగే ఉంటుంది. ఒక 5 ఇయర్స్ తర్వాత మనకు ప్రమోషన్లో వెళ్ళిపోవచ్చు. అటు ఇటు 5 ఇయర్స్ 10 ఇయర్స్లో వెళ్ళిపోవచ్చు సార్ గ్రూప్ 2 గ్రూప్ 1 స్థాయికి. అందుకని మీరు ఇప్పటికైనా దీంట్లో ఈ గ్రూప్ 1 గ్రూప్ 2లో మంచిగా పర్ఫార్మెన్స్ చేయని వాళ్ళు కంటిన్యూ చేయండి. వచ్చే జాబ్ క్యాలెండర్లో దాదాపు మనకు గ్రూప్ 1లో కనుక చూసుకున్నట్లయితే 200 నుంచి 300 మధ్య పోస్టులు ఉండబోతున్నాయి. గ్రూప్ 2లో కనుక చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ చూడండి సార్, 700 నుంచి 1000 మధ్య పోస్టులు ఉండబోతున్నాయి. సో నియర్లీ 1000 పోస్టులు ఉంటాయండి గ్రూప్ 2లో. సో గ్రూప్ 1లో కూడా 300 పోస్టులు దాకా ఉంటాయి. గ్రూప్ 3లో కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4ని మెర్జ్ చేస్తున్నారు ఈసారి. ఈ రెండు కలిపి దాదాపు మనకు 5000 పోస్టుల పైనే కనబడేటటువంటి అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే బ్యాక్లాగ్సే 2000 ఉన్నాయి కాబట్టి సో 7000 దాకా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. దేనికి సార్ అంటే మనకు గ్రూప్ 3 గ్రూప్ 4. సో అదేవిధంగా ఎస్ఐ అండ్ పీసీ కూడా మనకు దాదాపుగా 15,000కు పైగా ఉన్న పోస్టులు ఉన్నాయండి. 15,000 పోస్టులు ఉన్నాయి ఎస్ఐ అండ్ పీసీ. అదేవిధంగా డిఎస్సి కూడా సార్, డిఎస్సి కూడా 5000 పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది సార్. సో ఈ యొక్క సంవత్సరం కూడా 2025 సంవత్సరం మంచిగా ఉద్యోగనామ సంవత్సరంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదో ఒక జాబ్ కొట్టాలని ఆశిస్తున్నాను. సో my hub channel నుంచి మేము అన్ని రకాలమైన అప్డేట్తో పాటు కరెంట్ అఫైర్స్ కూడా అందిస్తామండి. సో ఇది మా సంబంధించినటువంటి గ్రూప్ 1 సంబంధించినటువంటి అప్డేట్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.